ఈరోజు టాపిక్ ఏంటంటే విజయా రెడ్డి గారిది కేసు 10 రోజులు దాటిపోతున్నా ఎలాంటి ఇది లేకపోగా మనకి రోజు రోజుకు ఉత్కంఠ పెరిగిపోతుంది. అంటే పక్క వాళ్ళ చావులతో మనమేదో ఆడుకుని వీడియోలు చేసుకుని డబ్బు సంపాదించాలని కానీ, లేకపోతే ఎవరైనా చనిపోతే దాని గురించి మాట్లాడి డబ్బు సంపాదించే ఉద్దేశంతో కానీ మనం ఈ వీడియోలు చేసుకోవట్లేదు. ఏ మనిషి అయినా ఒకళ్ళ మీద పగతో కానీ ఒకళ్ళని హింసించాలని కానీ చనిపోయేటప్పుడు వాళ్ళ గురించి రాయటమో వాళ్ళ గురించి ప్రస్తావించడమో చేస్తారు. నిన్న మార్నింగ్ వాళ్ళ బ్రదర్ది ఇంటర్వ్యూ చూశాను. ఆయన చెప్తున్నారు, గార్డియన్గా నేను, అమ్మ, చెల్లెలు ముగ్గురు ఉన్నాం, కానీ కాలేజీ వాళ్ళు నాకు చెప్పకుండా పంపించడం తప్పు, అలా పంపించారని. కాలేజీల వాళ్ళు కూడా ఈ పాయింట్ కూడా అందరు నోట్ చేసుకోవాలి. కాలేజీల వాళ్ళు ఇప్పుడు తండ్రి తీసుకెళ్ళి చంపేయటం, తల్లులు తీసుకెళ్ళి చంపేయటం పిల్లల్ని, లేకపోతే బంధువులు తీసుకెళ్ళి చంపేయటాలు ఎక్కువైనాయి కాబట్టి ముగ్గురిని పెట్టినప్పుడు ముగ్గురికి ఇన్ఫార్మ్ చేసి పిల్లల్ని బయటికి పంపిస్తే మంచిదేమో అనిపిస్తుంది ఇంకా ముందు ముందు రోజుల్లో ఇంకా పరిస్థితులు చూస్తుంటే. అదొకటి. రెండోది, వాళ్ళ మదర్ దాంట్లో ఒకటి చెప్తున్నారు, ఆ అమ్మాయి ఫ్రెండ్ ఫోన్ చేసింది, మా అమ్మాయి ఫ్రెండు యూనిఫామ్తోనే పిల్లల్ని తీసుకెళ్ళిందా అంటే నాకు ఎందుకో కంగారుగా ఉందంటే, కంగారు పట్టడానికి ఏముంది, అప్పుడప్పుడు తీసుకెళ్ళి ఇలా భోజనం పెట్టించి పంపిస్తుంది, అలాగే తీసుకెళ్ళి ఉంటుందిలే అమ్మా అని చెప్పి మదర్ అన్నారని నేను అన్నానమ్మా అని చెప్పి ఆవిడ ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. రెండోది, వాళ్ళ బ్రదర్ చెప్తున్నారు, రైల్వే ట్రాక్ మీద అంతసేపు తిరుగుతుంటే 3 గంటలు 3 కిలోమీటర్లు నడిచేదాకా తిరుగుతుంటే ఒక్కళ్ళు చూడకుండా ఉన్నారు ఆ ట్రాక్ మీద. 3 కిలోమీటర్లు అలా నడుస్తుంటే ఎవరు చూడకుండా ఎలా ఉంటున్నారు? రైల్వే పోలీసులు అందరూ ఏం చేస్తున్నారు? 12 లోపే జరిగింది. అంటే ఆయన birthday time, husband birthday time 12 కాబట్టి 12 నుంచి బర్త్డే సెలబ్రేషన్ స్టార్ట్ అవుతాయి కాబట్టి ఆవిడ 12ంటికి ఫిక్స్ అయిపోయి ఆవిడ మైండ్లో ఏదో అనుకుని ఇంకా ఆ 12ంటికి టయానికి అక్కడికి నడుచుకుంటూ వెళ్ళి పిల్లల్ని తీసుకుని వెళ్ళి పడింది అని చెప్తున్నారు. ఇంకోటి అర్థం కాని విషయం ఏంటంటే, ఫారెన్సిక్ ల్యాబ్ ఏదైతే ఉందో అది వాళ్ళ న్యూస్లో ఎక్కడో చూశాను, అది అగ్నికి ఆహుతయ్యి ఈ కొంచెం కొన్ని కొన్ని ఇంపార్టెంట్ అయిన కేసులకు సంబంధించిన ఫైల్స్ కానీ అలాంటివి కాలిపోయినాయి అని చెప్తున్నారు. ఇది చాలా విచిత్రంగా జరిగిన సంఘటన, అనుకోకుండా జరిగిన చాలా విచిత్రకరమైన సంఘటన. అందుకని ఇప్పటికిప్పుడు చేయడానికి కారణం ఏంటంటే, రాత్రి ఎంతసేపు అయినా నిద్రపట్టలేదండి. వాళ్ళు ముగ్గురు నడిచి వెళ్తున్నట్టే బ్రెయిన్లో ఇంకా ఆ వార్తలు చూస్తున్నాం కదా, వాళ్ళు ముగ్గురు నడుస్తున్నట్టే ఇంకా రూమ్లో కూడా అసలు అంటే ఏదో వాళ్ళు మన ఛానల్లోకి వచ్చి చెప్పేసినట్టుగాను అంత భయానకంగా నిద్ర పట్టడానికి 3:30 అలా పట్టింది. మన వీడియోలో ఎంతోమంది చనిపోయిన వార్తలు చూసాం, ఎంతోమంది చనిపోయిన వాటి గురించి మనం ఎన్నో వీడియోలు చేసుకుంటూ వచ్చాం. కానీ విజయా రెడ్డి గారి వీడియో రాత్రి తీసిన తర్వాత నాకు పొద్దున 3:30 దాకా నిద్ర పట్ల, ఇంకా పడుకున్నా కూడా అవే జ్ఞాపకాలు, వాళ్ళు నడుస్తున్నట్టు నడుస్తున్నట్టు నడుస్తున్నట్టు. చాలా బాధ కలిగే విషయం అండి. ప్లీజ్ అండి, అలాంటి ఉద్దేశాలు అలాంటివి అసలు బ్రెయిన్లోకి రాకూడదు. వచ్చిన ఆ వయసు పిల్లల్ని చంపేయడం అనేది చాలా తప్పు. వాళ్ళ బ్రదర్ చెప్తున్నారు, ప్లీజ్ అండి అందరి మీద కేసులు పెడుతున్నా నేను, కుటుంబాలని విచ్ఛిన్నం చేయమాకండి, కుటుంబాలని ప్రాబ్లం ఇచ్చేయాలనిపిస్తుందంటే. ఇప్పుడు కూడా నేను కూడా చెప్తున్నాను, ఆస్తి తగాదాలు ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి ఇది కూడా చుట్టుకుంటూ ఉంటుంది. బయట అన్నదమ్ములు ఆస్తుల కోసం కోర్టులకు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి కొట్టుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు దీంట్లో ఎవరైనా సూసైడ్ చేసుకున్నా ఏమైనా చేసుకున్నా వాళ్ళని కూడా ఎంక్వైరీలు చేసే పరిస్థితులు వచ్చే విధంగా తయారైంది ఇదంతా. అలాంటి సంఘటనలు జరుగుతున్నాయి ఇప్పుడు. ఆఫీసులో ఈవిడని చూసి నేర్చుకోవాలి, ఈవిడంత మంచిది లేదంటున్నారు. స్కూల్కి వెళ్తే పిల్లలు మంచివాళ్ళు, చాలా యాక్టివ్గా ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి ఫ్రెండ్స్ వల్ల కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు, ఫైనాన్స్గా ప్రాబ్లమ్స్ లేవు, పరిస్థితులను బట్టి ప్రాబ్లమ్స్ లేవు. హస్బెండ్ ఈవిడికి ఇంటర్ చదువుతున్నప్పుడే మ్యారేజ్ అయింది. అప్పటి నుంచి పిల్లల్ని వాళ్ళని వాళ్ళ అమ్మ అన్నయ్య ఉండి చూసుకుంటున్నారు. ఆయన ఎప్పటి నుంచో దుబాయ్లోనే జాబ్ చేస్తున్నట్ట. మరి ఆయన ఎందుకు పెళ్లి చేసుకున్నట్టో నాకైతే తెలియట్లేదు. అది పరిస్థితులు. అంటే పాపం ఆవిడకి ఇవాళగా వచ్చిన లోన్లీనెస్ కాదు, ఆవిడకి ఎప్పటి నుంచో బ్రెయిన్లో ఉందో మరి ఏంటో మనకైతే తెలియదు. అందుకని విజయరెడ్డి గారిది నాకు ఎక్కడా అది అంతు చిక్కని మిస్టరీగానే మారిపోతుంది. కొన్ని కొన్ని చావులు అది ఇంకా మనం తెలుసుకోలేము అన్నట్టుగా అనిపించింది నాకైతే. ఏదన్నా ఒక క్లూ ఒక్కటి కనిపిస్తుంది అనుకుంటే ఎక్కడ లేదు. కొంతమంది ఎవరో చెప్తున్నారు ఆ వాటర్ బాటిల్లోనే పిల్లలు బాగా తెలియకుండా ఉండే విధంగా మొత్తం మంది కలిపిందని ఇలా ఏదోదో చెప్తున్నారు. నేను ఎవరో ఒక బ్రదర్ మెసేజ్ పెట్టారు, మీకు పని పాటలేదా, ఎదుటి వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారు, మీరు అలా చేస్తే అలాగా, ఇలా బుద్ధి రాదా మీకు, ఎదుటివాడి గురించే మాట్లాడుతుంటారు ఎప్పుడు అది ఇదని. ఎదుటి వాళ్ళ గురించి మాట్లాడాలని కాదు బ్రదర్ మాకు, కానీ ఒక ఆడపిల్ల తల్లి పిల్లల్ని చంపేయడం అనేది ఒక చరిత్ర. ఈ మధ్యకాలంలో భర్తల కోసమని, అత్తగారు మామగారుల కోసమని, వాళ్ళ కోసమని వీళ్ళ కోసమని చెప్పి పిల్లల్ని అనవసరంగా చంపేస్తున్నారు. అది కరెక్ట్ కాదని చెప్పే ప్రయత్నంలోనే ఈ వీడియోలన్నీ. అర్థమైందండి. అంతేగాని ఈ వీడియోల్లో వచ్చే డబ్బు తీసుకుని ఈ వీడియోలో ఏవో బాగా గొప్పగా వచ్చేస్తాయి అనుకోవడం అందరి పొరపాట్లు. ఆవిడ రాత్రి తెల్లవార్లు గోడల మీద కనిపించడం, నడిచి వెళ్ళిపోతున్నట్టే వాళ్ళు అదంతా మైండ్లో పెట్టుకోవడం వల్ల నేను అనుకున్నాను ఇంకా ఆవిడ రియల్గా వచ్చేసమ్మా నా కథ ఇది నా కథ ఇది అని చెప్పేస్తుందో ఏంటో బాబోయ్, ఇదేం గోల ఇది ఇట్లా కనిపిస్తున్నారు వాళ్ళు అని అనిపించేంత భయం వేసింది నాకు ఫస్ట్ టైం. కానీ ఇంత పగడ్బందీగా ఆవిడ ఎంత పెద్ద ప్లాన్ చేయగలిగారంటే అది ఇంపాసిబుల్ అయిన విషయం అండి. ఎందుకు చెప్తున్నానంటే కోవిడ్ టైంలో కూడా మీకు చాలాసార్లు చెప్పాము, మేమంతా సఫర్ అయ్యాము. నేను డిశ్చార్జ్ అవ్వగానే పిల్లలు ఇద్దరు వచ్చి, నాన్న కండిషన్ చాలా సీరియస్గా ఉందమ్మా, నాన్న ఉంటేనే మనం ఉందాం, నాకు ఒక మాట ఇవ్వమ్మా అన్నారు పిల్లలిద్దరు. ఏంట్రా మాట అని అడిగా, మనకేం తెలుసు ఇలా చచ్చిపోదాం అని అడుగుతారని. అంటే దేనికి అంటే, అమ్మ నాన్న లేదే మనం ఉండకూడదమ్మా, మన ముగ్గురం కూడా నాన్నతో పాటు వెళ్ళిపోవాలి, నాన్నేమో గడిగడికే సీరియస్ కండిషన్ అని చెప్తున్నారు, ఇదేంట్రా బాబు ఇలా ఉన్నారు వీళ్ళు, ఇంత సైకో లక్షణాలు రావడం ఏంటి ఈ కోవిడ్లో ఇట్లా ఇబ్బంది అంటే. అప్పుడు నేను డిశ్చార్జ్ అయిన అరగంటకి జరిగిన సంఘటన ఇది. నా దగ్గరికి వచ్చి పెద్ద బాబు MBBS third year, చిన్న బాబు ఇంటర్ సెకండ్ ఇయర్. అంటే నేను లేని టైంలో పిల్లలు, వాళ్ళ ఫాదర్ కూడా లేని టైంలో ఇంటి నిండా మేనమామలు, మేనత్తలు అందరూ, అత్తయ్యలు అందరూ ఉండి, తాతగా అందరూ ఉండి చూసుకుంటున్నా వాళ్ళకి ఎలాంటి డబ్బు ఇబ్బందులు కానీ ఎలాంటిది లేకపోయినా తండ్రి తల్లి అనేసరికి వాళ్ళకి లేరు దగ్గరలో. తండ్రి గురించి ప్రతి 10 నిమిషాలకి వార్తలు చెప్తున్నారు, ఉండరు, ఈ పరిస్థితి సీరియస్గా ఉందని. అలాంటప్పుడు నాన్న లేని జీవితం మనకెందుకు అని చెప్పి పిల్లల మైండ్లో వచ్చేసరికి అప్పుడు నేను చెప్పాను, అంటే వీళ్ళు ఒకవేళ అలాగే అని చెప్పకపోతే వీళ్ళ కండిషన్ ఎట్లా ఉంటుందని మనకు తెలియదు కదా, అలాగే నాన్న మాట ఇస్తున్నాను, అదేం లేదు, కానీ నాన్నకు మాత్రం ఏది కాదని చెప్పి నీకు మాట ఇస్తున్నాను అని చెప్పాను నేను. అంటే ఒక మనిషిలో తండ్రి లేకపోతేనో తల్లి లేకపోతేనో ఒక బాధ కలిగినప్పుడు పక్క మనుషులు దాన్ని డైవర్షన్ చేస్తారు. అలా పిల్లాడు ఎందుకు చేయలేకపోయాడు, అమ్మ నీకెందుకు 18 ఏళ్ళు వచ్చినా నాకు, నేను నిన్ను చూసుకుంటానమ్మా, ఎవరినైనా నిన్ను ఇబ్బంది పెడితే నాకు చెప్పు, నీకేదన్నా ఇట్లాంటి డిప్రెషన్ అనే లక్షణాలు ఏమైనా కనిపిస్తే పదమ్మా హాస్పిటల్కి వెళ్దాం, వైద్యం చేయించుకుందాం అంటారు. ఎవరితోనా సమస్య వస్తే నేను చూసుకుంటానమ్మా అని చెప్పి నాన్న అమ్మ ఇట్లా ఇబ్బంది పడుతుంది తండ్రికో మేనమామకో అమ్మమ్మకో ఎవరికొకళ్ళు చెప్తారు. లేకపోతే మేనమామ తల్లి వాళ్ళు ఇబ్బంది పడితే తండ్రికి చెప్తారు, తండ్రి వాళ్ళు ఇబ్బంది పడితే వీళ్ళకి చెప్తారు. ఎవరికి పంచుకోకుండా వాళ్ళ ముగ్గురి ఇలా అవ్వటం అనేది చాలా మిస్టరీగా మారిపోయింది. అది వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయి పిల్లల పేరున ఆస్తులు ఆల్రెడీ వాళ్ళకి రాసేసుకుని ఉంచుకోవచ్చు, ఆవిడ ఎవరైనా ఆస్తులు కొట్టేస్తారని భయం ఉన్నా ఇదేది చేయకుండా ఆవిడ మిస్టరీగా ఒక లెటర్ రాసి పెట్టి అక్కడ పెట్టినట్టయితే ఆవిడ ఎందుకోసం ఇలా జరిగిందో అని కూడా తెలిసేది, మనుషులకి శిక్షలు పడేవి. లేదు అంటే అందరూ ప్రశాంతంగా ఉండేవాళ్ళు, ఎవరి మీద నిందలు కూడా పడేవి కాదు. ఆవిడ ఒక లెటర్ రాయటం వల్ల శిక్షలు పడేవి, ఇంకోళ్ళ మీద నిందలు కూడా పడకుండా ఉండేవి. ఈ రెండు జరగకుండా ఒక మనిషి ఆత్మహత్య ఎంత సంచలనం అవుతుందంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఇంకోటి, వాళ్ళ మదర్ కారు తీసుకెళ్ళిన తర్వాత రాత్రికి ఇంకా ఆవిడ ఫోన్లు ఎత్తకపోతుంటే మళ్ళీ పిల్లల్ని తీసుకెళ్లారని తెలిసిన తర్వాత పిల్లల్ని హాస్టల్లో దింపారా లేదో అని కనుక్కున్నట్టయితే వాళ్ళ అమ్మగారు బాగుండేది అనిపించింది. పిల్లల్ని పికప్ చేసుకుని తీసుకెళ్లారు అని తెలిసింది. దాని తర్వాత నుంచి వాళ్ళ అమ్మాయి ఫోన్ ఎత్తట్లేదు. ఎత్తనప్పుడు అదే కాలేజీకి ఆవిడ ఫోన్ చేసి, బాబు మనవరాలను తీసుకొచ్చి మా అమ్మాయి దింపిందా అని అడిగినట్టయితే ఇంకొంచెం బాగుండేది.
అది చేయలేదు. ఆవిడ అదే అంది, మా అబ్బాయికి ఫోన్ చేసినట్టే బాగుండేదమ్మా, కానీ నేను చేయలేదు అని. కనీసం ఆవిడ ఆ పని చేసినా బాగుండేది, అది చేయలేదు. డిప్రెషన్ వల్ల చనిపోయింది అంటే కూతురు మనసు బాగుండకపోతే ఆవిడకి తలకి హన్నా పెట్టుకుని, తల చేతులకు గోరింటాకులు పెట్టుకుని ఇలా ఉండదు కదా ఏ తల్లి. కూతురు మానసిక స్థితి ఇంట్లో తెలుస్తుంది కదా. ఇంట్లో మనకి ఏదైనా పిల్లలకి ర్యాంకు రాకపోతేనో, ఇంట్లో ఏదో చికాకులు ఉంటేనో మనం హెన్నాలు పెట్టి గోరింటాకులు పెట్టి తలకి రంగులు వేసి కూర్చుంటామా? కూర్చోం కదా. మరి దాన్ని బట్టి ఆవిడ కండిషన్ బాగానే ఉన్నట్టే కదా విజయరెడ్డి గారిది. అంటే ఒక చావుకి మిస్టరీ వీడకపోతే అదొక డిప్రెషన్ అని క్రియేట్ చేసుకుని ఆ కేసు మనం ముగించుకోవాల్సిందే తప్ప దానికి సొల్యూషనే కనిపించట్లేదు. పోలీసులు పాపం ఎంత ఎంక్వైరీలు చేయాలి, ఎంత కథ వాళ్ళకి, ఎంత బుర్ర పెట్టి ఆలోచించాలి, ఎంతమందిని ఎంక్వైరీలు చేసుకుంటూ వస్తేనో ఈ కేసు ఛేదించగలుగుతాం. అందుకని నిన్న రాత్రి అంతా వాళ్ళు గోడల నిండా నడిచి వెళ్ళిపోతున్నట్టే ఇంకా నిద్రలో నాకు కనిపించడం చాలా డిస్టర్బెన్స్ చేసింది నాకు వాళ్ళ చనిపోయిన విషయం. అంటే పిల్లలు ఆవిడ మైండ్ని ఎందుకు మార్చలేకపోయారు? అమ్మ ఎంతమంది ఆనందంగా ఉన్నారమ్మా, ఇప్పటికీ మనకెవరో వాళ్ళు తెలియదు, అయినా కూడా మనకి బాధ కలుగుతుంది. ప్లాట్ఫామ్ మీద అందరు నవ్వుకుంటూ చాలా ఉల్లాసంగా పేరెంట్స్ దగ్గరికి వెళ్ళేవాళ్ళు, బంధువుల దగ్గరికి వెళ్ళేవాళ్ళు, ఫంక్షన్కి వెళ్ళేవాళ్ళు ఉంటే వీళ్ళ ముగ్గురు చావెత్తుక్కుంటూ వెళ్ళారనేది నా మైండ్ తీసుకోలేకపోయింది. ఆవిడ దేనికి డిప్రెషన్ గురైందో తెలియదు, కానీ నేనైతే వాళ్ళ చేసిన పనికి నిన్నంతా నాకు డిప్రెషన్ వచ్చినట్టు అనిపించింది. అంత మైండ్ ఇబ్బంది కలిగించింది నాకు, అంత బాధ కలిగించింది. అందుకని విజయా రెడ్డి గారికి వాళ్ళ పిల్లలకి ఆత్మశాంతి కలగాలి. స్కూల్లో కూడా గార్డియన్గా ఉన్నప్పుడు ఇప్పుడు తండ్రి తీసుకెళ్ళిపోయి ఇబ్బంది పెడుతున్నారు, తల్లులు తీసుకెళ్ళి ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి స్కూల్లో వాళ్ళు కూడా చూసుకుంటే బాగుంటుంది. విజయా రెడ్డి గారి ఆత్మకి వాళ్ళ పిల్లలకి కూడా ఆత్మ శాంతించాలని మాత్రం నేను కోరుకుంటున్నాను. ఇంకా అంతకంటే మనం కూడా చేసేది కూడా ఏం కనిపించట్లేదు. ఆవిడకి న్యాయం జరిగేదాకా మనం పోరాడాలి. ఆవిడ ఆత్మకి శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం కూడా కాసేపు మౌనం పాటిద్దాం.